అన్నీ గంటలు పెట్టుకున్నాక, సారీ, నేను ఫస్ట్ వాటర్ చెప్పడం మర్చిపోయాను, వాటర్ కూడా ఉండాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిలో ఒక చెంచా కారం, ఒక 4 చెంచాల ఉప్పు, అర చెంచా పసుపు వేసి ఇలా మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక వాటర్ పోయాలి. ఉసిరికాయలు మునిగేటంత వరకు కూడా వాటర్ పోయాలి.
ఎన్ని రోజులు?
దీనిని మూత పెట్టి 1 వీక్ ఇలాగే ఉంచాలి. డైలీ ఒకసారి.